Nellore జిల్లా రాపూరు మండల కండలేరు జలాశయం హెడ్ రెగ్యులేటర్ నుండి ఆరు వందల యాభై క్యూసెక్ల తాగునీటిని సత్యసాయి గంగా కాలువ ద్వారా వెంకటగిరి MLA Kurugondla Ramakrishna విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగు గంగ చీఫ్ ఇంజనీర్ సుబ్రహ్మణ్యేశ్వరరావుతో కలిసి సత్యసాయి గంగా కాలువ ద్వారా ఆరు వందల యాభై క్యూసెక్ల తాగునీటిని విడుదల చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో రాపూరు మండల పార్టీ అధ్యక్షుడు చెన్ను అశోక్ రెడ్డి, సొసైటీ అధ్యక్షుడు వెంకటేశ్వర రెడ్డి, ప్రసాద్ నాయుడు, పచ్చిగల్ల రత్నయ్య, కండలేరు ఈ గజేంద్ర రెడ్డి, డిఈ నాగేంద్ర కుమార్, ఏఈ అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమః వామనాయ నమః శ్రీధరాయ నమః హృషీకేశాయ నమః పద్మనాభాయ నమః దామోదరాయ నమః సంకర్షణాయ నమః వాసుదేవాయ శ్రీ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీరామ రామ భరతాగ్రజ రామ రామ శ్రీరామ రామ రణకర్కస రామ రామ గోవిందాయ నమః హృషీకేశాయ నమః హస్తో వృక్షాల్య దీపజ్యోతి నమోస్తుతే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ శ్రీ సీతాయాం పతయే నమః. శ్రీరామ రామ రఘునందన రామ రామ శ్రీనిధిం కురు కావేరే తుంగభద్రం కురు తన్నః కురు ప్రజాభ్యో భయన్నః పశుభ్యః విశ్వాని దేవ సవితదురితాని పరాసువాజ భద్రం తన్మ ఆసువ ఓం గణానాం.
సార్ ఒకసారి చేయబెట్టండి sir. Right right sir.
ఈరోజు మనకి కండలేరు డ్యాంలో యాభై ఎనిమిది పాయింట్ ఐదు వందలు క్యూసెక్కులు వాటర్ ఉండడం మనం అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అప్పట్లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నిర్మించినటువంటి ఈ కండలేరు డ్యామ్ ఆయన ఏ విధంగా చూశాడు, ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఇక్కడ ఈ కండలేరు డ్యామ్ నిర్మించాలని ప్రతిపాదన పెట్టి ఆ రోజు మనకి చేసిన దానికి ఈ రోజు అన్ని గ్రామాల్లో కూడా మనం పుష్కలంగా నీళ్లు ఇవ్వగలుగుతా ఉన్నాం. లేకపోతే ఈ ప్రాంతం అంతా కూడా మెట్ట ప్రాంతం, వాటర్ ఉండేది కాదు, ఎల్లిపాయలు వేసుకునేవాళ్ళు. అలాంటిది ఈ రోజు పుష్కలంగా బ్రహ్మాండంగా పంటలు పండించుకున్నారంటే అది స్వర్గీయ ఎన్టీ రామారావు పుణ్యం అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గం రైతులకి నీళ్లు కావాలనే ఉద్దేశంతో వెంకటగిరి కానీ, కాళహస్తి కానీ, గూడూరు కానీ, మరి అదేవిధంగా అన్ని ప్రాంతాలకు కూడా సాగునీరు, తాగునీరు ఇప్పుడు పైర్లు పెట్టుకుంటా ఉన్నారు. అవసరమైనప్పుడు నీళ్లు ఇస్తామని కూడా చెప్పాం, వాళ్ళు అడిగారు. అందువల్ల ఈ రోజు మంచి రోజు అని చెప్పని కూడా ఈ రోజు వదలడం జరిగింది. ఇంకా కూడా రైతులకి ఇప్పుడు కావాలన్నా కానీ మరి సాగునీరు కానీ తాగునీరు కానీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎలాంటి కొరత లేకుండా ఎప్పుడు కావాలన్నా కానీ ఇంకా పెంచిచ్చేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అందరూ కూడా నీళ్లు లేవని చెప్పి అనుకోవాల్సిన అవసరం లేదు. మీకు ఎప్పుడైతే అవసరం ఉంటుందో మీ అవసరాన్ని బట్టి చెప్తే దాన్ని బట్టి ఇంకా కూడా పెంచేదానికి కూడా అవకాశం ఉందని చెప్పని కూడా తెలియజేస్తూ.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.